మినీ ఇండియాలో రాజేందర్దే గెలుపు. పీపుల్స్ ప్లస్ 26 స్ట్రాటజీ సర్వేలో సంచలన విషయాలు. లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ భారీ మెజార్టీతో గెలవబోతున్నాడని పీపుల్స్ పల్స్ 26 స్ట్రాటజీ సంస్థలు నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. ఇక్కడ bjp 46.79% ఓటు షేర్ దక్కించుకోబోతుందని పీపుల్స్ పల్స్ ట్రాకింగ్ పోల్లో వెల్లడైంది. సో ఇది ఈటల రాజేందర్ చెప్తుందే కాదు, Vahini TV చెప్తున్న విషయమే కాదు, అక్కడ ప్రజలు చెప్తున్నారు కూడా అదే. ఈటల రాజేందర్ గెలవబోతున్నాడని Vahini TV సర్వేలో అదే తేలింది, చాలా సర్వేలో కూడా అదే తేలుతుంది. సో ఎందుకంటే ఈటల రాజేందర్ ఎప్పుడైతే ఆయనకు ప్రత్యర్థుల విమర్శలే ఆయనకు ఏమంటారు చూడు పూలదండలు అయిపోయినాయి. ఏమైపోయింది, రేవంత్ రెడ్డి ఏమన్నాడు, అక్కడ హుజురాబాద్లో గజ్వేల్లో వెళ్ళని రూపాయి మల్కాజిగిరిలో వెళ్తుందా అన్నాడు. అక్కడనే ఫెయిల్ అయిపోయిండు. ఈయనేమన్నాడు, మరి నువ్వు కొడంగల్ వెళ్ళను అని మీరు ఇక్కడ మల్కాజిగిరిలో గెలవలేదా అన్నారు. ఇక తర్వాత ఈటల లోకలోడు కాదు అని అన్నారు. తర్వాత అక్కడ మల్కాజ్గిరి ప్రజలు చెప్తురు, మరి రేవంత్ రెడ్డి నువ్వు కూడా లోకలోని కాదు కదా అని. కనీసం ఈటల రాజేందర్ అన్న గీనే షామీర్పేట కానీ నీళ్ళు కట్టుకుని ఉన్నాడు, మా పార్లమెంటు పరిధిలోనే ఉన్నాడు అని చెప్పి. ఇక రేవంత్ రెడ్డి నేను అభివృద్ధి చేసినా, నేను సిట్టింగ్ ఎంపీని, ఇప్పుడు ముఖ్యమంత్రి నాకు గెలుస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఈటల రాజేందర్, ఇక్కడ మీకు ఒక గొప్ప విషయం చెప్పాలి, మల్కాజ్గిరి ప్రజలు ఈటల రాజేందర్ కరోనా సమయంలో చేసిన సేవల్ని కూడా గుర్తుపెట్టుకున్నారు. నేను షాక్ అయినా ఇన్ఫ్యాక్ట్ అక్కడ పోయి అడుగుతుంటే ఈటల రాజేందర్కి ఓటేస్తామని అంటే వై ఈటల రాజేందర్ అని నేను అడిగిన, ఎందుకే మరి ఆయన ఇక్కడోడు కాదు కదా, ఎప్పుడు ఇటు వచ్చి తిరిగినోడు కాదు కదా, సావులకి సందాలకు రాలేదని రేవంత్ రెడ్డి కూడా అంటుండే. అంటే సావులకు సందాలకు ఎవరైనా జత్తే బాగుండని చెప్పి రేవంత్ రెడ్డి అత్తడేమో, బతకాలని కోరుకునే వ్యక్తి ఈటల రాజేందర్. సో కరోనా సమయంలో ఎన్నో సేవలు అందించిండు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అని చెప్పేసి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఎన్నో సేవలు అందించిండు ఈటల రాజేందర్ అని చెప్పేసి అయితే కరోనా సమయంలో నేను చేసిన సేవలు గుర్తుపెట్టుకొని ఈటల రాజేందర్కి ఓట్లేస్తామని చెప్పేసి కూడా అక్కడ ప్రజలు చెప్తున్న పరిస్థితి. ఆ వీడియో చాలా కిందికి వెళ్ళిపోయి ఉంటుంది, షార్ట్ వీడియోలు ఉందా? సో చూపించే ప్రయత్నం చేద్దాం వీలైతే, తొందర ఓపెన్ అయితే. వీళ్ళేమో గ్యాస్ కొడుతుంది మన kcr అంటాడు కదా గ్యాస్ గ్యాస్ అని, ఈ మధ్యలో ఏమో బాగా విషయాన్ని తలీసుకుండు, దమన గట్లే గ్యాస్ అనుకునేరు. ఇదంతా వాస్తవం. మనం వాహిని టీవీలో ఇప్పటికే చాలాసార్లు కూడా చూపెట్టినాం. ఓ చాలా అసలు ఇక మీరు వాహిని టీవీలో పబ్లిక్ టాక్ చూస్తేనైతే పరిచయం అయిపోతారు, ఒక్కొక్కరు ఎట్లా మాట్లాడారు. గీదా ఏమంటున్నా చూద్దాం.
నేను ముదిరాజు బిడ్డగా చెప్తున్నా, నేను టీఆర్ఎస్ లో ఉద్యమకారుణ్ణి, అన్నతో పాటుగా 2001 నుంచి అన్నతో పాటుగా నేను ఉద్యమకారుణ్ణి. అయితే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఏంటంటే, ఒక ఉద్యమకారుడు కరోనాలో kcr ఫ్యామిలీ తెలంగాణ తెచ్చినాక వాళ్ళ ఇంట్లో వండుకుంటే గాంధీ హాస్పిటల్ పోయిన మనగాడు ఎవరన్నాడు, ఆర్థిక శాఖ మంత్రిగా గాంధీ హాస్పిటల్ పోయి ప్రజల కష్టాలే నా కష్టాలని గాంధీ హాస్పిటల్ పోతే ఈయన పేరు వస్తుంది, ఈ టైంలో ఈయన గాంధీ హాస్పిటల్ పోవడం ఏంది అని ఒక రైతు నెపంతో ఆయన ఫామ్ హౌస్లకు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులే పోరు, ఒక సాధారణమైన రైతులు పోయి ఆయన భూమి గుంజుకున్నాడని కంప్లైంట్ ఇచ్చిండంటే ఇది ఎంతవరకు వాస్తవము?
చూసారా?
కంప్లైంట్ ఇవ్వగానే ఈయన ఎంబడే సస్పెండ్ అట ఇదంట. మరి అదే ఈయన కొడుకు మన జొన్నారంలో ఆ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. అలా బిడ్డకున్నది అక్కడ ఫామ్ హౌస్ 10 ఎకరాలు 20 ఎకరాలు కబ్జా చేసుకున్నారు. అన్ని చేసుకున్నాన్ని వాళ్ళని ఏమనుకుంటా నేను ముదిరాజు బిడ్డగా చెప్తున్నా,
చూసారా, ముదిరాజు బిడ్డ చెప్తున్నా, ఉద్యమకారునిగా చెప్తున్నా, కరోనా సమయంలో ఎంతో సేవలు చేసిండు, గాంధీ హాస్పిటల్కి వచ్చిండు, అది చూడలేక బాగా పేరుస్తున్నాను ఓర్వలేక ఆయన ఈటల రాజేందర్ ఇట్లా చేసిరని చెప్పి చెప్తుండు. చూసారు కదా.
నేను టీఆర్ఎస్ లో ఉద్యమకారుడు.
ఇంకా అంటే గాంధీ హాస్పిటల్ కరోనా టైంలో ఈటల రాజేందర్ చేసిన సేవలు గుర్తుపెట్టుకురు చాలు. ఆయన స్టేట్ ఫిగర్, రాష్ట్ర నాయకుడు. సో ఆయనకు ఓట్లు వేస్తాం, లోకల్ నాన్ లోకల్ అనేది లేదు. తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తిగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో kcrకి ఎట్లయితే హక్కు ఉందో ఎక్కడ పడితే అక్కడ పోటీ చేయడానికి, ఆ తర్వాత ఈటల రాజేందర్ కూడా అంతే స్థాయిలో హక్కు ఉంది. తెలంగాణలో ఎక్కడికి వెళ్ళైనా ఓటు అడిగే హక్కు ఒక ఈటల రాజేందర్కు ఉందని చెప్పి అయితే మల్కాజ్గిరి ప్రజలు ముక్తకంఠంగా చెప్తారు. సో ఎనీ డౌట్ లేదు, అసలు ఏ డౌట్ లేదు, మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గెలుస్తుండు. రాసి పెట్టుకోండి, రికార్డ్ చేసి పెట్టుకోండి. సో చూద్దాం, మళ్ళీ వార్తలకు వెళ్దాం మనం. సో ఏ సర్వేలైనా అదే చెప్తాయి, ఎందుకంటే సర్వేలే కాదు, ప్రజల నాడే అట్లుంది, వాస్తవమే అట్లుంది కాబట్టి.